చనిపోయిన తర్వాత మనిషికి ఆసక్తి ఉంటుంది, ఎక్కడికి వెళ్తున్నాం ఆత్మ అనేది. ఆత్మ ఉందంటారు, ఆత్మను ఎవరు చూడం. కాబట్టి చనిపోయిన తర్వాత ఎవరు చూడొచ్చారండి, కర్మలు మంచి పనులు చేయమంటున్నారు, ఇప్పుడున్న లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనేటటువంటి వాళ్ళ వాదనలు మనం వింటూ ఉంటాం. కానీ ఇటువంటి వాళ్ళకి సమాధానంగా చనిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆత్మ మన శరీరం నుంచి బయటకు వెళుతుంది. దీన్ని యుఎస్లోను లండన్లోను పాశ్చాత్య ప్రొఫెసర్లందరూ కూడా మరి దీన్ని నిరూపించారు. నేను కూడా మరి ఫిజిక్స్లో ఐఐటి మద్రాస్ నుంచి అలుమ్నీని కాబట్టి, ఫిజిక్స్లో ఒక ప్రొఫెసర్ని కాబట్టి నాకు కూడా ఈ ఆత్మల గురించి చిన్నప్పటి నుంచి ఉండేది. అసలు చనిపోయిన తర్వాత మనం అందరం ఎక్కడికి వెళ్తాం, అసలు బాడీ ఎందుకు ఇదవుతుంది అని. సో దాంట్లో ఉన్నటువంటి పరిశోధనాత్మక వ్యాసమే ఈ యొక్క వీడియో. మనము చనిపోయేటప్పుడు మన అంగాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కృషించిపోతాయి. ఒక 40-45 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఏ విధంగా అయితే అవయవాలన్నీ కూడా డౌన్ అవడం, memory power, loss of memory, potency అంటే కామశక్తి అనేటటువంటిది తగ్గిపోవడం, ఇలా ఒక్కొక్క అంగం ఐసైట్ పెరగడం, ఇవన్నీ కూడా చావుకు దగ్గరగా వెళుతున్నాం. మనందరం కూడా బర్త్డేలు చేసుకుంటూ ఉంటాం చాలా సంతోషంగా. ఇది మనకి అది చావుకు దగ్గరగా వెళుతున్నాం అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించలేం, సెలబ్రేట్ చేసుకుంటాం. అయితే చావుకి మనము జరిగేటప్పుడు ఒక రోజు ముందే వీళ్ళకి హాలూసినేషన్స్, ఏవో ఊహలు, ఏవో కనబడ్డాలు, ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి. అదే అందుకనే యమభటులు వచ్చారు, వాళ్ళు కనబడ్డారు అని చెప్పేసి చాలామంది చెప్తారు. ఏమంటే ఎవరో ఇద్దరు వచ్చారు అంటే మనం వినేవన్నీ కూడా వాళ్ళు చెబుతూ ఉంటారనమాట. అంతకుముందు సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటివన్నీ కూడా. అంటే వాస్తవం కూడా మనకి ఈ యమభటులు అనేటటువంటిది హిందూ రిలీజియన్ ప్రకారం అవనండి, క్రిస్టియన్ రిలీజియన్ ప్రకారం అవనండి, ముస్లిం రిలీజియన్, ఏ రిలీజియన్ ప్రకారమైనా సరే మరణానంతరం భగవంతుడి దగ్గరికి ఆత్మ వెళ్ళాల్సిందే. దేవుడు ఖచ్చితంగా అడుగుతాడు. నాస్తికులు కూడా అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేను ఐఐటిలో మద్రాస్లో చేసినటువంటి ప్రొఫెసర్షిప్, డాక్టరేట్షిప్ నేను చేసినటువంటిది. కాబట్టి ఈ యొక్క ఆత్మలు ఏం జరుగుతాయి, వాళ్ళకు కూడా భయమే, నాస్తికులకు కూడా అలా అంటారు. కానీ చనిపోయేటప్పుడు మన పరిస్థితి ఏంటి, మన పెళ్ళం పిల్లలు ఏమైపోతారు, ఇక్కడ మనం సంపాదించిన ఆస్తి ఏమైపోతుంది, ఈ ధోరణితో భగవంతుడు అనేటటువంటి వాడు ఖచ్చితంగా అడుగుతాడు.
కాబట్టి మనము ఈ శరీరంలో నుంచి ఏమవుతుందంటే పంచ ప్రాణాలు ఉంటాయి, పంచభూతాలతో తయారైనటువంటి ఆకాశం ఇవన్నీ. సో మనం ఒక ప్రాణము ఆకాశంలో వెళ్ళిపోతుంది తేజో రూపంలో, అంటే it's like light energy. రెండవది వాయు రూపంలో, అపానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ అని చెప్తాం కదా, ఇవన్నీ వాయు రూపాలే. సో ఈ వాయు రూపంలో రెండవది. మూడవది పృథ్వీలోకి మనం కలిసిపోతాం. నాలుగవది వరుణతత్వం, జలం. ఈ విధంగా in the form of sweat, and the sweat ఏదైతే స్వేదం ఉంటుందో అది భూమి మీదకు పడుతుంది. ఏదైతే బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ మనం బాడీలో కప్పెట్టేసినప్పుడు అది లాగి పడేస్తుంది. సో ఈ విధంగా మనకి పంచభూతాల్లో ఉన్నటువంటి అగ్నితత్వము, మనకి అగ్నితత్వం వల్లే అరుగుదల అనేటటువంటి ఉంది. ఇది హీట్ ఎనర్జీ అండ్ బాడీలోకి అండ్ అది శరీరంలోకి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అది భూమిలో కప్పెట్టినప్పుడు కూడా అక్కడ భూమి అబ్జార్బ్ తీసుకుంటుంది, ఎర్త్. సో అలాగా 105 మూలకాలు, what are the potassium, chromium, ఈ సోడియం, ఇలాంటి అన్ని ఎలిమెంట్స్ మూలకాలు అన్నీ కూడా భూమిలోకి పంచభూతాల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆత్మ అనేటటువంటిది ఏమవుతుంది? In the form of light energy and it is invisible cosmic energy, కనబడనటువంటి cosmic energy, దివ్య చైతన్యం, దైవ చైతన్యం. జగద్గురు ఆది శంకరాచార్యులు వారు చెప్పినట్టుగా జీవుడు దేవుడు ఇద్దరిది ఒకటే ఆత్మ. అండ్ యముడు నచికేతుడికి చెప్పినట్టుగా మరి సరైన సమయంలో ఆత్మ తనంతటికి తానే రివీల్ అవుతుంది. ఒకడు ప్రయత్నిస్తే అయ్యేది కాదు. ఈ బాబాలు స్వామీజీలు చెప్తున్నారు, మీరు ట్రై చేసేయండి, ఆత్మను చూసేయండి, ఆత్మ సాక్షాత్కారం అయిపోయిందని వీడియోలు చూస్తూ ఉంటాం అందరూ చెప్తూ. అది నచికేతుడికి చెప్పాడు క్లియర్గా, ఇది దేవతలకు అసాధ్యం, దేవతలు కూడా తెలుసుకోవడం అసాధ్యం, ఇది ఋషులకు అసలు తెలియదు. సో యముడు ఒక గురువు, యముడిని చూసి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. శనీశ్వరుడు అగ్రజుడు, శని ఒక గురువు. సో ఆయన ఏం చెప్పాడు, ఆత్మ తనంతటికి తాను రివీల్ అవుద్ది, ఏ జీవికి ఆ జీవి ఆ సమయంలో ఆత్మ రివీల్ అవుద్ది మనకి చావు సమయంలో. అప్పుడు మనం చూడగలుగుతాం. అప్పుడు మనకి ఈ పంచేంద్రియాలు ఉన్నటువంటి ఈ కళ్ళు అవసరం లేదనమాట. ఈ కళ్ళతో మనం చూసేటటువంటి ఈ దృశ్య ప్రపంచం అంతా కూడా అదృశ్యం అవుతుంది, మనకు కనబడదు అది. కాబట్టి ఏమి దృష్టి ఉంటుంది? అందుకే శ్రీకృష్ణ పరమాత్మ దివ్య దృష్టిని ఇచ్చాడు, డివైన్ విజన్ అర్జునుడికి, భీష్ముడికి, ధృతరాష్ట్రుడికి, వీళ్ళందరికీ కూడా. ఆ దివ్య దృష్టితో మనకి ఆ divine vision and we will reveal our self. మరణించిన మరుక్షణము మనం ఆత్మస్వరూపమై ఉంటాం. కాబట్టి మనకి ఏం జరుగుతుంది, మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉన్నారు, అక్కడికి వెళతాం, వాళ్ళు ఏం చేస్తున్నారో మనం చూడగలుగుతాము, అంత అవగాహన అవుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా మనకి ఎవ్రీథింగ్. కాకపోతే ఉపాధి శరీరం అనేటటువంటిది ఉండదు. ఆ శరీరాన్ని, ఆత్మని ఖచ్చితంగా మనం చాలామంది పరిహాసంగా మాట్లాడతారు, స్వర్గానికి తీసుకెళ్తారా, నరకం ఇక్కడే ఉంటుంది భూమి మీద. వాళ్ళు ఏమైనా పరిశోధన చేశారా? మరి వాళ్ళు ఏమైనా పండితులా? వాళ్ళు ఏమైనా వేదం చదివారా? నేను అథర్వణ వేద పండితుడిని అండ్ ఆమె ఫిజిక్స్ ప్రొఫెసర్ని ఐఐటి మద్రాస్లో, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో గురువుల దగ్గర మేము పెరిగినటువంటి వాళ్ళం, అథర్వణ వేదం చదివినటువంటి వాళ్ళు మా గురువు గారు దత్తాత్రేయ శర్మ గారి దగ్గర. కాబట్టి రేమల్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు మా గురువు గారు రాజమండ్రి భారతీ తీర్థస్వాములు వారు శృంగేరి పీఠాధిపతులు, గరికపాటి నరసింహారావు గారు మా గురువు గారు అక్కడికి భారతీ తీర్థస్వామి వారు వచ్చి ఉపన్యాసాలు ఏంటంటే వీళ్ళంతా ఇలా మహాపండితులంతా కూడా ఒకళ్ళిద్దరు కాదు. ఇప్పుడు ఇది థియరిటికల్గా నేను చెప్పట్లేదు, ఇదంతా ప్రాక్టికల్ నాలెడ్జ్తో చెప్తున్నాను, అనే డిఫరెంట్ డైమెన్షన్. కాబట్టి ఈ ఆత్మలన్నీ కూడా మనము ఈ విధంగా ఆ ఆత్మను తీసుకుని సూక్ష్మ శరీరం ఉంటుంది మన బాడీలో, ఆ సూక్ష్మ శరీరాన్ని తీసుకొని మనకి వైతరణి నది నుంచి తీసుకెళ్తూ ఆ యొక్క యముడు ఈ డిఫరెంట్ వరల్డ్, డిఫరెంట్ ప్లానెట్ మీదకి తీసుకెళ్తాడు. ఇక్కడ ఏ విధంగా అయితే భూమి ఉందో, ఈ భూమి మీద వేరే ఊరు హైదరాబాద్ నుంచి బాంబే ఎలా వెళ్తామో అదే విధంగా ఈ ప్లానెట్ మీద నుంచి ఇంకో ప్లానెట్కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. దీని కొరకు నుంచి మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.